We are going to the temple with my family and ఇవాళ నా సెకండ్ మంత్ యానివర్సరీ అనమాట. అయ్యో మా చెల్లి,
వద్దు నాది నాది.
నా వైఫ్,
My friend.
మా మమ్మీ తొంగి తొంగి చూస్తుంది. ఏంటి మమ్మీ చెప్పు. మా చెల్లి
పూజ అది చూసి స్టైల్ చూడు.
వచ్చిందమ్మా వయ్యారి.
వచ్చిందండి వయ్యారి.
మమ్మీ ఏందది? ఏం బిల్డింగ్ అని అందరికి తెలుసు, ఏందది అంటున్నా.
బిల్డింగ్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
Hi guys, welcome to Mee TharunTej channel. So yes, మేము ఇవాళ ఎక్కడ వెళ్తున్నాం అంటే, so we are going to the temple with my family and ఇవాళ నా సెకండ్ మంత్ యానివర్సరీ అనమాట. సో కనిపిస్తుందా? ఇగో ఇక్కడ, ఇగో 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 ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. సో ఎస్ గైస్, మా అమ్మ ఏమో అక్కడ వెయిట్ చేస్తుంది, చూపిస్తా చూడండి. మా అమ్మ ఏమో అక్కడ వెయిట్ చేస్తుంది. అయ్యో మా చెల్లి,
వద్దు నాది నాది.
నా వైఫ్,
My friend.
మా బావ వద్దు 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 అట. సో ఫైనల్లీ ఇప్పుడు అసలైన శివగామి దేవి ఎక్కుతుంది అనమాట.
She is nothing but my అత్తమ్మ.
She nothing but your అత్తమ్మ. Yes, of course your అత్తమ్మ only. So yes guys, finally మనం వెళ్ళబోయే ప్లేస్ ఎక్కడ?
Swarnagiri.
Students చెప్పండి.
Swarnagiri.
Swarnagiri temple అన్నమాట. సో ఇవాళ ఏమి రోజు Akhil Reddy?
Second month anniversary.
Yes, second month anniversary అనమాట మాది. సో ఇవాళ మేము ఎక్కడెక్కడ వెళ్తున్నాం అండ్ టెంపుల్ వెళ్తున్నాం, టెంపుల్ తర్వాత మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది ప్రతిదీ లాస్ట్ వరకు చూసేయండి అండ్ స్కిప్ మాత్రం చేయకండి, ఎండ్ వరకు చూసేయండి. మా మమ్మీ తొంగి తొంగి చూస్తుంది. ఏంటి మమ్మీ చెప్పు. ఏం లేదు. సో ఎస్, చలో ఫాలో అయిపోదాం.
Yes guys, so finally మేము ఇప్పుడే స్వర్ణగిరికి రీచ్ అయ్యామన్నమాట. పూజ ఇట్లా దూరం దూరం వెళ్ళిపోతుంది. ఇగో ఇగో మా బావ, బావ దా బావ. ఏది పూజ వస్తేనే నేను వస్తా అట.
అంతేగా అంతేగా.
మా మమ్మీ తెలుసు కదా. సో ఫైనల్లీ ఇగో మేము వచ్చాము. అండ్ ఆడికి వెళ్ళాక చూపిస్తాను ఇంకా వీడియో మొత్తం. చెప్పు.
టికెట్ తీసుకున్నాం, టికెట్ తీసుకున్నాం. ఇక్కడ
ఇక్కడ 1000 రూపీస్ టికెట్ తీసుకోవాలి. సో మనకి చాలా స్పెషల్ ఎంట్రీ అన్నమాట.
తీసుకొని ఐదుగురు వెళ్తున్నాం మనం. బావ చెల్లి, బావ చెల్లి, అఖిల, నేను, నువ్వు.
ఎవరెవరు వెళ్తున్నారు?
డాడీ మిస్ అయింది.
డాడీ మిస్ అయిందా? ఏం పర్లేదు, నెక్స్ట్ టైం వస్తాడు.
డాడీ రారు, డాడీ రారు, డాడీ రారు, busy daddy.
Okay, Busy. Yes, అక్కడ ముగ్గురు కోతులు, మా బావ, మా చెల్లి.
పూజ అగ్గు చూసి స్టైల్ చూడు,
వచ్చిందమ్మా వయ్యారి
వచ్చిందండి వయ్యారి.
స్టైల్ చూడు,
పూజిగాడు. అఖిల్ రెడ్డి
బాగుంది.
బా, ఇద్దరికి ముగ్గురికి ముగ్గురు ఉన్నారుగా. గైస్ ఇక్కడ అయితే విజువల్స్ మీరు కల్లారా మన చూడండి. మన హైదరాబాద్ అంటే మన హనుమాన్ దేవుడు. వావ్, చాలా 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 క్రేజీగా ఉంది. ఒక్కొక్క స్టాచ్యూ అయినా సరే you have to visit in this Swarnagiri temple. చాలా చాలా బ్యూటిఫుల్గా అండ్ ఎత్తులో కట్టారు కాబట్టి ఒక్కొక్క విజువల్స్ అనేది చాలా బాగుంది. నా ఇప్పుడు హనుమాన్ దేవుడు ఎలా రివీల్ అవుతాడో చూడండి ఇప్పుడు. It was amazing, it was just amazing guys. Wow, see, wow, ultimate, it's crazy. And ఎవరైతే 100% రావాలనుకుంటే పక్కా విజిట్ చేయండి. మంచి దేవాలయం. And next So guys చూసారు కదా, ఇది స్వర్ణగిరి టెంపుల్ అన్నమాట. సో ఎస్ గైస్, మీరు చూసేది ఇదే, ఇక్కడే ఆలయం. సో ఇక్కడే దేవుడు ఉంటాడు ఇక్కడే. సో ఇదంతా దర్శనం అన్నమాట. మా చెల్లె ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంది మా చెల్లెకి. తీసేదేమో మా బావ, చూసేదేమో నా వైఫ్, మా మమ్మీ. చాలా ప్రొఫెషనల్ గా ఫోటోగ్రాఫ్ తీస్తున్నాడు మా బావ, క్రేజీగా. చాలా ప్రొఫెషనల్ గా పూజ దిగుతుంది ఇక్కడ. సో ఎస్ గైస్, ఇగో ఇక్కడ ఏంటంటే వీళ్ళు
కొంచెం జరగరా.
ఇలా కాయిన్ నిలబడితే సమ్ కోరిక ఏదైనా అనుకుంటే ఇక్కడ నిలబడితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మన స్వర్ణగిరి టెంపుల్లో మనకు ఇక్కడ. So this is what. So మనం కోరిక ఆల్రెడీ కోరుకున్నాం అండ్ మన కాయిన్ నిలబడ్డది. సో ఇక తర్వాత దేవుడు ఏం చేస్తాడో తెలియదు. ఆ కోరిక ఇక నా మనసులోనే ఉంది అండ్ నా ఫ్యామిలీ కూడా అదే ప్రయత్నాల్లో ఉన్నారు. సో 100% మా మమ్మీది కూడా కాయిన్ నిలిచిందట. సో ఓకే, ఇంకా చూద్దాం ఇంకా ఏమేమి ఎక్స్ప్లోర్ చేస్తాం ఇక్కడ అన్నది. సో కానీ ఇక్కడ ఎక్కడ చూసినా సరే the beautiful places అనేది 100% ఉంది. చాలా ఇక్కడ చెక్కింది ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుందా మీకు ప్రతి ఒక్క దేవుడిది రూపం అన్నమాట. ఇక్కడ చూడండి, శ్రీరాముడిది అండ్ లక్ష్మణుడిది, సీతది అండ్ హనుమంతుడి అండ్ ఎవ్రీథింగ్. ఇక్కడ ప్రతి ఒక్క దేవుడి ఇది మన గుడి పైన అన్ని విగ్రహాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా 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 క్రేజీగా స్పష్టంగా చెక్కింది ఇక్కడ, చాలా బాగుంది. అండ్ ఎవ్రీ దానిపైన మనకి చాలా బ్యూటిఫుల్ గా చెక్కిన విజువల్స్ అనేది కనిపిస్తుంది. సో 100% మీరు మిస్ అవ్వకండి. సో ఇక్కడ ఇది బెల్ అన్నమాట ఇక్కడ. సో ఇలా కొడితే కూడా చాలా మంచిది అని చెప్తారు. ఎస్. సో గైస్, సో మనం స్వర్ణగిరిలో మెయిన్గా మనం ప్రతిసారి రీల్స్లో అయినా ఎక్కడైనా చూస్తాం కదా. So this is what the place. Yes, this is the beauty.
ఇక్కడ వ్యూ చూడండి, అసలు క్రేజీ అంటే బ్యూటిఫుల్ వ్యూ. ఇటువైపు ఎంత బాగున్నారంటే విగ్రహం అయితే క్రేజీ, వావ్, కళ్ళారా ఇలా చూడాలనే ఉంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ ప్లేస్ అనేది. So this is the Swami. Mummy ఏందది?
Building
ఏం బిల్డింగ్ అని అందరికి తెలుసు, ఏంది అది అంటున్నా.
బిల్డింగ్
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పూజ ఏంటిది అది?
ఓం నమో వెంకటేశాయ.
బిల్డింగ్ కాదా ఇది?
బిల్డింగ్ అని మాకు తెలుసు, కానీ ఏంటిది అది?
తెలియచారి నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
నీకు తెలియదా చారి?
బిల్డింగ్ దేవుంది ఇక్కడ, అందరు వచ్చి ఉండడానికి, అందరు వచ్చి ఉండడానికి ఇక్కడ స్టే చేస్తారు.
ఏ మండపం అంట అది.
బిల్డింగే.
మండపం అందరు ఉండి స్టే చేయడానికట.
ఏ కాదు, మహారాజా మండపం అంటే చెప్పు. ఓయ్ చెప్పు, అదేంటో.
బావా చెప్పు బావా. మహారాజా మండపం. బా సిగ్గుపడుతున్నాడు చూడు బావా. మండపం అట. సో ఫైనల్లీ మా దర్శనం అనేది చాలా బాగా జరిగింది. అండ్ సో చూసారు కదా, చాలా ఎక్సైటింగ్. నేను కొన్ని కొన్ని మీకు వీడియోలో కూడా మీకు చూపించాను. సో చాలా చాలా బ్యూటిఫుల్గా జరిగింది దర్శనం అయితే. సో నెక్స్ట్ మేము ఎక్కడ వెళ్తున్నాం ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. See you there.
Govinda Govinda
Govinda
Govinda
Govinda
Govinda
Govinda Govinda
చచ్చి ఉన్న చేతులు ఆగండి. గోవిందా గోవిందా
Govinda.
Govinda Govinda.
Govinda.
Guys చూసారు కదా, సో ఇలా జరిగిందనమాట. సో వీడియో అనేది చాలా స్వర్ణగిరి టెంపుల్లో కూడా చాలా కొన్ని ప్లేసెస్లో తీయనియరు, అయినా సరే కొన్ని ప్లేసెస్లో నేను స్పాట్ చేసి మరి పర్మిషన్ కొంచెం తీసుకొని మరి తీసాను. సో ఎస్ గైస్, సో ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చూస్తూనే ఉంటారు. అండ్ నెక్స్ట్ బ్లాగ్లో మనం కలుద్దాం. See you till then, love you all, bye bye.